ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. నిజంగా అదేంటో తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. మరి రాబోయే రోజుల్లో సింహరాశి వారిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు? మరి ఆ యొక్క శుభవార్త వల్ల మీకు ఎటువంటి బెనిఫిట్స్ కలుగుతున్నాయి? అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? అలాగే మీకు ఉన్న కష్ట నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండే సింహరాశి వారి జన్మ ధన్యమవుతుంది. చెప్పాలి అంటే మరికొన్ని రోజుల తరువాత మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్పుడప్పుడు ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే రిలీఫ్ పొందుతారు. వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఖచ్చితంగా ఫలిస్తుంది. రాబోయే రోజుల్లో త్వరలోనే కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఎందుకు అంటే ఇబ్బందులు వచ్చిన తర్వాతే కదా ఆనందం, శాంతి యొక్క విలువ మీకు తెలిసేది. జీవిత భాగస్వామి తరపున నుంచి ఆస్తి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలమయ్యే, పరిష్కారం అయ్యే అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్లు తదితర వృత్తిని నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. కొన్ని ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలో సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఇకపోతే సింహరాశి వారికి ఈ వ్యక్తులకు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత టైంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శి సందర్శన చేస్తారు. దానితో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలను పొందుతారు. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవ దేవతల అండదండలతో మీకు బాగా కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో ఇకపోతే పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో కొత్త మార్పులను చూస్తారు. ఈ సమయంలో భూములు రేట్లు పెరగడం వల్ల సింహరాశి వ్యక్తులు కోటీశ్వరులు అవుతారు. రాబోయే కాలంలో భూములకు విపరీతంగా డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులు పెడుతూ ఉండడంతో ధరలు పెరిగి ఈ రాశివారు అంటే సింహరాశి వారు కుబేరులవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతూ ఉండడంతో భూముల ధరలకు రెక్కలు వస్తాయి. ఇలా రెక్కలు వచ్చి సామాన్యులను కూడా కోటేశ్వరుడుగా మారుస్తూ మారుతారు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాట చెప్పాలంటే సింహరాశి వారి ఇంట్లో కనకవర్షం కురుస్తోంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. సింహరాశి వారికి మీరు కల్లో కూడా ఊహించినటువంటి అదృష్టం ధనము వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ సతమతమవుతున్న మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ మొత్తం టోటల్గా మారిపోతుంది. అదృష్టం వెంట ఉంటుంది. కొన్ని ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మీకు మీరు నమ్మని విధంగా మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అనేది ఉంటుంది. సింహరాశి జాతకులకు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే దేవదేవతలు అందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేయబోతున్నారు, అంటే తొలగించబోతున్నారు అన్నమాట. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారు తోక ముడిచేస్తారు. బిజినెస్ పరంగా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైనా వ్యాపారం చేయాలి అని చూస్తున్నారా? ఆ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే నిత్యం కష్టపడతారో అటువంటి సింహరాశి వారికి మాత్రమే ఇటువంటి ప్రయోజనాలు కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్లో సెటిల్ అయ్యే రంగాల్లో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో సింహరాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతోంది. అవును, సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త. రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేయబోతుంది. ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకి కొదవే ఉండదు. ధనలక్ష్మి ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఈ సింహరాశి జాతకులు ఎవరైతే నిత్యం కష్టపడుతూ ఉంటారో అటువంటి వ్యక్తులు మాత్రమే దైవ అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మీకు దైవం అండగా ఉండడం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. ఆ యొక్క ఫలితాలతో సింహరాశి వారికి జీవితం అనేది జన్మధన్యం అవుతుంది. వ్యాపార రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు వస్తాయి. ఇంతవరకు మొండిగా ఏదైనా ఉండి సాగుతున్న కార్యకలాపాలు అన్నీ కూడా ఊపందుకుంటాయి. మిత్రులకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాలుగా మీరు గుడ్ న్యూస్లు వింటారు. ఎకనామిక్గా నిలదొక్కుంటారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటును కూడా ఇప్పుడు చెప్పుకోబోయే తప్పులు అస్సలు చేయొద్దు. అంటే సింహరాశిలో జన్మించిన వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకండి. అహంకారం పెంచుకోవద్దు. ఎవరిని దూషించకండి. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్నచూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు బడాయికి పోయి మీరు ఖర్చు పెట్టడం వల్ల మీరు అన్ని రకాలుగా నష్టపోతారని గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్టే. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టుకోకూడదు. అలాగే జూదం, ధూమపానం, మద్యపానం లాంటి అలవాట్లకు బానిసే డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బుని అనవసరంగా వృధాగా ఖర్చు చేస్తే ఉన్నదంతా పోతుంది, పేదవారైపోతారు, మీరు రోడ్డు మీదకు వచ్చేస్తారు. కాబట్టి సింహరాశి వారు పొరపాటును కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అవసరమైనప్పుడు మాత్రమే యూజ్ చేసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. ఇక సింహరాశి వారు ఎవరైతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటే సింహరాశి వారు బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలు పాటిస్తే మీకు సరిపోతుంది. మీకు అంతా శుభమే కలుగుతుంది. పరిష్కారాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటు సూర్యాష్టకం చదవడం వల్ల మీ జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మ ఆలయంలో నువ్వులను దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా మంచే జరుగుతుంది. జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే సింహరాశి జాతకులకు మరింత కలిసి రావాలంటే దుర్గా స్తోత్ర పారాయణ చేయడం వల్ల చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలకు కొరకు గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. ఇకపోతే పశు పక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. మీకు అంతా శుభం కలుగుతుంది. మీరు సమస్యల నుంచి కూడా ఇట్టే బయటపడిపోతారు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా, అంటే ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు.
చూశారు కదా, సింహరాశి వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, ఏమిటి, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే తెలుగు నెలల్లో చివరి నెల ఫాల్గుణ మాసం. ఫాల్గుణ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఫాల్గుణ మాసం ప్రారంభమై మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఈ ఫాల్గుణ మాసంలో ఎంతో మంది దేవతలు జన్మించారు. కాబట్టి ఇంతటి దివ్యమైన మాసంలో సింహరాశి వారు కొన్ని విషయాలను పాటించాలి. ఫాల్గుణ మాసంలో చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల సింహరాశి వారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఫాల్గుణ మాసం పూజా విధానం, ఫాల్గుణ మాసం నియమాలు, ఇలా ఎన్నో విషయాల గురించి అది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలోనే శ్రీరాముడు లంకకు బయలుదేరాడట. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ ఫాల్గుణ మాసంలోనే జన్మించింది. ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసంలో శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, అలాగే శివుడిని పూజించాలి. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున శివుని పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంకా శక్తివంతమైనది. లక్ష్మీదేవి జన్మించిన ఫాల్గుణ మాసంలో లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ కటాక్షంతో త్వరలోనే ధనవంతులవుతారు. ఈ నెలలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ ఫాల్గుణ మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు అలాగే పసుపు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు కొన్ని తమలపాకులను తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా స్థిరపడతారు. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఫాల్గుణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఫాల్గుణ మాసంలోనే లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే. ఇంటికున్న పేదరికం మొత్తం తొలగిపోయి ఆకస్మిక ధనలాభం చేకూరుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ నెల రోజుల పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
గుమ్మం ఇలా ఉంటే అలాంటి ఇళ్లలోకి దేవతలు అడుగు పెడతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించకుండా మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఈ ఫాల్గుణ మాసంలో చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో ప్రతిరోజు రాత్రి సమయంలో చంద్రుని దర్శించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నెలలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ మనసులో కోరుకోండి. ఫాల్గుణ మాసంలో ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి. అలాగే మనలో చాలామంది ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ ఫాల్గుణ మాసంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లు అంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. దేవల దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి దేవతలు జన్మించిన ఈ ఫాల్గుణ మాసంలో మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిది. కాబట్టి నల్ల చీమలకు పంచదార వేస్తే త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ నెలలో మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు రావచ్చు. ఈ నెలలో చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో మీ పూజ గదిలో శ్రీయంత్రాన్ని పెట్టుకోండి. శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే శ్రీయంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఫాల్గుణ మాసంలో చేసే దానాలకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఫాల్గుణ మాసంలో ఎవరైతే ఈ నియమాలు పాటిస్తారో వారి ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. చూశారు కదా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.